భూమి సమస్య ఉందా లేదా తెలుసుకోవటం ఎలా, ఉంటే ఎలా, ఏ సమస్య ఉంది, ఎట్లా తెలుసుకోవాలనేది చాలామందికి ఒక పెద్ద ప్రశ్న. ఈ రోజున చాలా సందర్భాల్లో నేను ప్రస్తావన చేసిన భూములకు సంబంధించి 76 రకాల సమస్యలు ఉండే అవకాశం ఉంది. అంటే అంతవరకు అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు, కానీ ఇప్పటిదాకా మనకున్న సమాచారం, మనకున్న అవగాహన మేరకు 76 రకాల భూమి సమస్యల జాబితా తయారై ఉంది. చాలామందికి చదువుకున్నవారా, చదువు రానివారా, ఉన్నత స్థానంలో ఉన్నారా, ఊళ్ళో ఉన్నవాళ్ళ అనే తేడాలు ఏమీ లేకుండా భూమి సమస్యలకు సంబంధించిన నాలెడ్జ్ చాలా తక్కువ ఉంది. చాలామందికి తమకు భూమి సమస్య ఉందనే విషయము తీరా అది పీకల మీదకి వచ్చేంత వరకు కూడా తెలియని సందర్భం. ఎట్లా తెలుసుకోవాలి భూమికి సమస్య ఉందా లేదా, ఉంటే ఏ సమస్య ఎట్లా తెలవాలి అంటే, దీనికి సంబంధించి మన నేల తల్లి కార్యక్రమంలో కొన్ని ఏళ్ళుగా చెప్తున్న మాట ఏంటంటే, భూమి ఉన్న వాళ్ళు ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేయించుకోవాలి. భూసార పరీక్ష, ఆరోగ్య పరీక్షలు మనం ఎట్లయితే చేయించుకుంటామో, గుంట భూమో సెంటు భూమి ఉన్న వాళ్ళైనా, 30-40 ఎకరాల భూములు ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే భూమి ఉందా ఒక్కసారన్నా హక్కుల పరీక్ష చేసుకోండి. మీ అంతట మీరుగా చేసుకోవడానికి ఏ విధంగా అవకాశం ఉందో కూడా మనం ఇంతకుముందు కార్యక్రమంలో మాట్లాడుకున్నాం. అట్లా గనక హక్కుల పరీక్ష చేసుకుంటే సమస్య ఉందా లేదా తెలుస్తుంది. హక్కుల పరీక్ష కోసం తీసుకున్న కాగితాలన్నీ కూడా భూమి మన దగ్గర ఉన్నంతకాలం ఆ భూమి మీద హక్కులు కాపాడుకోవటానికి ఈ కాగితాలు చాలా ఉపయోగపడతాయి. మీ అంతట మీరుగా చేసుకోండి. సహాయం చేయటం కోసం కూడా హైదరాబాదు లీవ్ సంస్థ భూమి హక్కుల పరీక్షా కేంద్రాన్ని నిర్వహిస్తుంది. వారిని సంప్రదించినా సరే మీకు మీ భూములకు సంబంధించిన హక్కుల పరీక్ష చేసి సమస్య ఉందా లేదా, ఉంటే ఏ సమస్య ఉంది అనేది వాళ్ళు మీకు తెలియజేయడానికి వీలవుతుంది.